నువ్వు ఉండవు అని.
చర్ల మండలానికి చెందిన అనమలవీడు విలేజ్ గ్రామానికి చెందిన ఇతను వాకా కిరణ్ కుమార్ అనే అతను, వాళ్ళ నాన్నగారు వాకా వెంకటరంగయ్య గారు తను 1 ఎకరా భూమిలో బోరు బావి వేసుకుంటారు. దానికి కొత్తగా ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మరు మరియు ఎలక్ట్రికల్ లైన్స్ వేయటానికి అతను ఈ నెల 6వ తారీఖున గిద్దలూరు ఎలక్ట్రికల్ పవర్ ఆఫీస్లో అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు. దానికి ఒక నంబర్ కూడా జనరేట్ అవుతుంది. తర్వాత 14వ తారీఖు ఈ కన్సర్న్ లైన్మెన్ సిహెచ్ రామలింగయ్య గారు ఆయన ఇతనికి ఈ కిరణ్ కుమార్ గారికి ఫోన్ చేసేసి మీరు మీ పొలాన్ని చూపించండి, దాన్ని ఎస్టిమేట్ వేయాలని చెప్పి అడుగుతారు. దాని మీద అతను తన యొక్క పొలాన్ని చూపించేసి త్వరగా ఎస్టిమేట్ చేసి మాకు త్వరగా శాంక్షన్ అయ్యే విధంగా చేయండి సార్ అంటాడు. అన్నప్పుడు ఇతను ఏమంటాడంటే, మీరు మీ పొలానికి ఎస్టిమేషన్ చేసి అలానే శాంక్షన్ తీసుకోవాలంటే ఏఈడి గారితో మాట్లాడి మీరు 20,000 మాకు బ్రైబ్ ఇవ్వాలని చెప్పేసి, లంచం ఇవ్వాలని చెప్పి అతను డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో అతను ఏమి సమాధానం చెప్పకుండా తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ ఎగైను 16వ తారీఖు ఇతను మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ ఎగైన్ రామలింగయ్య గారు, లైన్మెన్ రామలింగయ్య గారు 20,000 ఇతన్ని అతను పని చేయడానికి లంచంగా డిమాండ్ చేస్తారు. ఈ డిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 23వ తారీఖు కూడా సేమ్ ఇది కాన్వర్జేషన్ జరుగుతుందన్నమాట ఈ లంచం గురించి. సో ఇతను లంచం ఇవ్వందే పని చేయడు అన్న భావన అతను కలిగి 27, ఈ నెల 27 తారీఖు అతను ఒంగోలు ACB ఆఫీస్కి అప్రోచ్ అయ్యి రామలింగయ్య గారి మీద, తన లంచం అడిగిన రామలింగయ్య గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి మాకు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద మేము ఫీల్డ్ ఎంక్వైరీస్ అన్ని కండక్ట్ చేసుకొని ఈరోజు 30 తారీఖు మేము ఈ అనమలవీడు ఎస్సీ కాలనీ వద్ద రామలింగయ్య గారు కిరణ్ కుమార్ వద్ద ఈ 20,000 బ్రైబు, అతని యొక్క పని ఏది కొత్త ట్రాన్స్ఫారం పెట్టి ఎలక్ట్రికల్ లైన్స్ వేసే విషయంలో బ్రైబ్ యాక్సెప్ట్ చేయగా అతను పట్టుకోవడం జరిగిందనమాట. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు కోర్టులో, రేపు నెల్లూరు కోర్టులో హాజరుపరుస్తాం.
అధికారుల వివరాలు అంతే.
నువ్వు ఉండవు కానీ.
చర్ల మండలానికి చెందిన అనమలవీడు విలేజ్ గ్రామానికి చెందిన ఇతను వాకా కిరణ్ కుమార్ అనే అతను, వాళ్ళ నాన్నగారు వాకా వెంకటరంగయ్య గారు తను 1 ఎకరా భూమిలో బోరు బావి వేసుకుంటారు. దానికి కొత్తగా ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ మరియు ఎలక్ట్రికల్ లైన్స్ వేయటానికి అతను ఈ నెల 6వ తారీఖున గిద్దలూరు ఎలక్ట్రికల్ పవర్ ఆఫీస్లో అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు. దానికి ఒక నంబర్ కూడా జనరేట్ అవుతుంది. తర్వాత 14వ తారీఖు ఈ కన్సర్న్ లైన్మెన్ సిహెచ్ రామలింగయ్య గారు ఆయన ఇతనికి ఈ కిరణ్ కుమార్ గారికి ఫోన్ చేసేసి మీరు మీ పొలాన్ని చూపించండి, దాన్ని ఎస్టిమేట్ వేయాలని చెప్పి అడుగుతారు. దాని మీద అతను తన యొక్క పొలాన్ని చూపించేసి త్వరగా ఎస్టిమేట్ చేసి మాకు త్వరగా శాంక్షన్ అయ్యే విధంగా చేయండి సార్ అంటాడు. అన్నప్పుడు ఇతను ఏమంటాడంటే, మీరు మీ పొలానికి ఎస్టిమేషన్ వేసి అలానే శాంక్షన్ తీసుకోవాలంటే ఏఈడి గారితో మాట్లాడి మీరు 20,000 మాకు బ్రైబ్ ఇవ్వాలని చెప్పేసి, లంచం ఇవ్వాలని చెప్పి అతను డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో అతను ఏమి సమాధానం చెప్పకుండా తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ ఎగైను 16వ తారీఖు ఇతను మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ ఎగైన్ రామలింగయ్య గారు, లైన్మెన్ రామలింగయ్య గారు 20,000 ఇతన్ని అతను పని చేయడానికి లంచంగా డిమాండ్ చేస్తారు. ఈ డిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 23వ తారీఖు కూడా సేమ్ ఇది కాన్వర్జేషన్ జరుగుతుందన్నమాట ఈ లంచం గురించి. సో ఇతను లంచం ఇవ్వందే పని చేయడు అన్న భావన అతను కలిగి ఈ నెల 27 తారీఖు అతను ఒంగోలు ACB ఆఫీస్కి అప్రోచ్ అయ్యి రామలింగయ్య గారి మీద, తన లంచం అడిగిన రామలింగయ్య గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి మాకు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద మేము ఫీల్డ్ ఎంక్వైరీస్ అన్ని కండక్ట్ చేసుకొని ఈరోజు 30 తారీఖు మేము ఈ అనమలవీడు ఎస్సీ కాలనీ వద్ద రామలింగయ్య గారు కిరణ్ కుమార్ వద్ద ఈ 20,000 బ్రైబు అతని యొక్క పని ఏది కొత్త ట్రాన్స్ఫారం పెట్టి ఎలక్ట్రికల్ లైన్స్ వేసే విషయంలో బ్రైబ్ యాక్సెప్ట్ చేయగా అతను పట్టుకోవడం జరిగిందనమాట. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు కోర్టులో, రేపు నెల్లూరు కోర్టులో హాజరుపరుస్తాం.
అధికారుల వివరాలు అధికారులు.